నంద్యాల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో నలభై ఆరవ మండల విలక్కు మహోత్సవం కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రీ స్వామి అయ్యప్ప సేవా సమాజం అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం హోమం నిర్వహించారు. సోమవారం సింగారి మేళం మరియు నూట ఎనిమిది కలశాలతో శోభయాత్ర, సాయంత్రం అయ్యప్ప స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమం నందు గురుస్వామి లక్ష్మయ్య, అయ్యప్ప సేవా సమాజం అధ్యక్షులు గంగిశెట్టి శ్రీధర్ పరువు పాల్గొన్నారు.
ఓం స్వామియే శరణమయ్యప్ప. నంద్యాలలో గుడిపాటి గడ్డలో వెలిసిన అయ్యప్ప స్వామి దేవాలయం నందు నలభై ఆరవ మండల విలక్కి కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ ఉంది. నిన్న రోజు అంకురార్పణ, ఈరోజు హోమాలు, దాదాపు పద్దెనిమిది జంటలు హోమంలో కూర్చోవడం జరిగింది. మరి ముఖ్యంగా రేపు రేపటి దినము గంగాజలమును తీసుకొచ్చి కన్యస్వాములు చెరువుకెళ్ళి గంగాజలమును తెచ్చి ఆ గంగాజలంతో స్వామికి, అయ్యప్ప స్వామి వారికి అభిషేకాలు మరియు కార్యక్రమాలన్నీ జరుగును. మరి ముఖ్యంగా ఈరోజు సాయంత్రం స్వామివారికి చాలా అద్భుతంగా పుష్పాభిషేకం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ పుష్పాభిషేకానికి దాతలు ముందుకు వస్తున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి దేవాలయం నందు గత ఇరవై ఏడు సంవత్సరం నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏ ఎప్పుడు కూడా ఈ ఇరవై ఏడు సంవత్సరంలో శివస్వాములైతేనేమి, భవానీలైతేనేమి, వెంకటేశ్వర భక్తులైతేనేమి, ఎవరు వచ్చినా కూడా లేదనకుండా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఏ గుడిలో కూడా, ఏ అయ్యప్ప స్వామి గుడిలో కూడా ఇతర స్వాములను వాళ్ళు అక్కడికి అనుమతించరు. కానీ ఈ ఈ నంద్యాల అయ్యప్ప స్వామి దేవాలయంలో అలాంటి ఇబ్బంది లేకుండా దాతలు ముందుకొచ్చి ఇస్తున్నారు కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఇండల్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు పూజ చేసుకునే అవకాశం కూడా ఇక్కడ ఉంది. ఆరు వేల నూట పదహారు రూపాయలు చెల్లించిన వారికి వారికి వారి కుటుంబ సభ్యులు ఇక్కడ పూజలో పాల్గొనడమే కాకుండా ఆ బిచ్చ పా బిచ్చలో పాల్గొని వారు కూడా అందరికీ కూడా వడ్డించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగేదానికి గురుస్వాములు, స్వాములు, భక్తాదులు, మరి కమిటీ కమిటీ అంతా మొత్తం కూడా విశేషమైన కృషి చేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం జరుగుతుంది. మరి ముఖ్యంగా విలక్ అనేది చాలా ప్రశస్తమైంది, చాలా ఖర్చుతో కూడింది. అయినా కూడా దాతలు ముందుకొచ్చి ఇస్తున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం దాదాపు ఇరవై లక్షల రూపాయల ఖర్చుతో ఈ విలక్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి.